హలో అండి, అందరూ బాగున్నారా? ఇదిగోండి, మా ఇంటి వెనక పక్క అంతా క్లీన్ చేపిస్తున్నాడు మా తమ్ముడు. ఎందుకంటే పాములు అవన్నీ ఎక్కువ రావడం జరుగుతుంది ఇండ్లలోకి. ఇప్పుడు ఆడ గుట్టార కనపడుతుంది చూడండి, గుండా అనుకొని చెట్టు, పలవరేం చెట్టు. అక్కడ వరకు కూడా మా ఇండ్లు ఉన్నాయండి. మేము చిన్నగా ఉన్నప్పుడు మా పెద్దమ్మ, చిన్నమ్మ వాళ్ళు అందరూ, మా నాన్న వాళ్ళ నాన్నగారు అంతా ఐదు మంది, ఆరు మంది అన్నదమ్ముళ్ళు అంట. ఆ గుట్టార కనపడుతుంది చూస్తున్నారా, పలవరేం చెట్టు గుండు, అక్కడ వరకు ఇండ్లు ఉంటున్నాయి. ఇదంతా కూడా కాదు, పాతది బాత్రూమ్ కూడా ఉంది చూడండి, సిమెంట్ బాత్రూము, అదంతా కూడా ఉంటున్నాయి. ఇక్కడంతా బాగా క్లీన్ చేసి, కల్లాపులు చల్లి, ముగ్గులేసి బాగా సంబరాలు చేసేవాళ్ళు. ఇక్కడంతా కూడా గొడ్లు కట్టేసేవాళ్ళము, గొడ్లు, గొర్రెలు, మేకలు అవన్నీ జీవాలు తోలేవాళ్ళము. అయితే ఇప్పుడు పెద్దోళ్ళు లేరు కాబట్టి, మేమంతా చిన్నపిల్లలమే కాబట్టి, ఇండ్లు పడిపోయిన తర్వాత ఇంకా మేము పెళ్ళిళ్ళు చేసుకొని ఎక్కడోళ్ళం అక్కడ వెళ్ళిపోయినాము. ఇంకా ఇదంతా ఇంకా అన్నదమ్ములకే కదా, ఇంకా వాళ్ళు పట్టించుకోవడం మానేసి వాళ్ళు ఇక్కడంతా ఇండ్లు వదిలేసి దిగదాలకెళ్ళి ఇండ్లన్నీ కట్టుకొని ఉండిపోయారు. కానీ ఇప్పుడు ఇదంతా అడవిగా ఉండటం వలన భయంకరంగా పాములు అవన్నీ ఇంట్లోకి వస్తున్నాయి. అందుకని ఇప్పుడు ఆడ నిలబడుకున్నాడు చూడు, కొంచెము, ఏమంటారు, క్రీమ్ కలర్ షర్ట్ వేసుకొని మా తమ్ముడు నాగేంద్ర, మా చిన్నాన్న కొడుకు. ఆ అబ్బాయి ఇదంతా క్లీన్ చేపిస్తున్నాడు. అంటే ప్లేస్ వాళ్ళదే, ఇక్కడ ఇల్లు ఉన్నది కదా, ఇక్కడ నుండి అక్కడ మా ప్లేసు అన్నదమ్ములు పంచుకున్నారనమాట. ఇంకా ఇదంతా క్లీన్ చేపిస్తున్నాడు. ఇంకా అట్లే పాములు వస్తున్నాయి కదా నాన్న అంటే నా ఇంటి వెనకాల కూడా కొంచెం క్లీన్ చేపించేసినాడు. ఇంకా అదంతా కూడా మట్టి పోస్తున్నాడు. ఎందుకంటే అక్కడ ఉన్నాయి కదా గొర్రెలు, ఆ గొర్రెలు తీసుకొచ్చి ఎండాకాలం ఈ చెట్టు కింద తోలాలని. ఎండలకు గొర్రెలు ఆడ నీడ లేదు కదండి, అవి కూడా మూగజీవాలే కదా, అందుకోసమని వాటి కోసం అరుగు చేస్తున్నాడు. చింతకాయలన్నీ చాలా రాలిపి నేను చూపిస్తున్నాను, వీడియోలో సరిగ్గా కనరాట్లేదు. ఇంకా అక్కడ వరకు మట్టి పోసి అదంతా సదరం చేసి ఇంకా అక్కడ గొర్రెలు తోలుదాము అని చెప్పేసి అని అక్కడ అరుగు చేస్తున్నారండి. ఈ అబ్బాయేనండి నాగేంద్ర. చూడండి, మట్టి తీసుకొచ్చి ఆ విధంగా తోలి అరుగు చేయడం జరుగుతుంది. ఇంకా అడ్డం వస్తున్న చింతకొమ్మలు కూడా కొన్ని ఇరగ్గొట్టిస్తున్నాడు, ఎందుకంటే తగులుతూ ఉంటాయి, అడ్డంగా ఉంటుందని. కానీ చింతకాయలు అయితే ఫుల్ కాసిందండి చెట్టు, చాలా కాయలు కాసింది. చూడండి, ఆ కొమ్మలు వంచేస్తున్నాడు. చిన్న చిన్నవి వేయాలండి, రెండు మూడు కొమ్మలు అంతే. ఇదంతా మట్టి పోయడానికి బండికి అడ్డంగా ఉందని చెప్పేసి ఇంచేయమని చెప్పినాడు. అయిపోయిందండి, దాని తర్వాత చేసినారు. ఇంకా చూపించింది ఎంతసేపు అని నేను.